ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న ప్రతి ఒక్కరికి ఈ ఉదయకాలపు శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను పునరుద్ధరించగలిగిన, బలపరచగలిగిన మన భక్తి విశ్వాసమును ఈ వాగ్దానములను బట్టి పెంపొందించగలిగిన దేవుని వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ విధముగా అనుదినము దేవుని వాగ్దానములను పంచుకొనుటలో సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడులాగున షేర్ చేయవలసిందిగా, ఈ యొక్క వాక్య పరిచర్యను ప్రోత్సాహకరంగా బలపరచవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అంతేకాకుండా నా అనుదిన ప్రార్థనలో మీ అందరి కొరకు, మీ కుటుంబముల కొరకు, మీ ఉద్యోగములు, మీ చేతుల కష్టార్జితముల కొరకు ఈ విధముగా దినదినము ప్రార్థించుటకు దేవుడు నాకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ సమయాన్ని బట్టి, ఈ తరుణాన్ని బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 11వ అధ్యాయము 10వ వచనము. నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము, భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా ఉద్దేశము ఏమై ఉన్నది అని బయలుపరచుట గ్రహించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. ఈ దినమున మనల్ని ఆలోచింపచేస్తున్న మాట ఏమిటి అంటే, పట్టణములు ఎప్పుడూ వర్ధిల్లుతాయి, పట్టణములు, కుటుంబములు, సమాజము ఎప్పుడూ వర్ధిల్లుతూ సంతోషముతో ఉండగలుగుతుంది అనే ఆలోచన ఈ దిన వాగ్దానము మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఒక కుటుంబము లేదా ఒక గ్రామము లేదా ఒక పట్టణము, సమాజము అభివృద్ధిని, క్షేమమును, సంతోషమును, భద్రతను అనుభవించాలి అంటే అక్కడ ఆ గ్రామంలోని లేదా ఆ కుటుంబంలోని, ఆ పట్టణము, ఆ ప్రాంతము, సమాజములోని మానవుల మధ్యన జరుగుచున్నటువంటి పరిస్థితులు అనేటివి నీతి న్యాయములు, సత్యము, ధర్మములు అనేటివి జరిగించబడము చాలా ప్రాముఖ్యమైనటువంటివి. ఎగ్జాంపుల్గా మనం ఆలోచన చేసినప్పుడు కొన్ని గ్రామాలను, కొన్ని పట్టణాలను మనం చూసినప్పుడు ఎంతోమంది విద్యావంతులు ఉంటారు. తద్వారా జ్ఞానము అందించబడుతుంది. అజ్ఞానము అనేది, మూఢనమ్మకాలు అనేది, ఏలోక సంబంధమైనటువంటి చెడు అనేది అంటకుండా ఈ జ్ఞానము అనేది మనుషులను మేల్కొలుపుతూ ఉంటుంది. మరికొన్ని సందర్భాలను పట్టణాలలో, కుటుంబాలలో, సమాజంలో మనం చూసినప్పుడు ఉద్యోగాలు చేస్తున్నటువంటి పిల్లలు అనేకులు ఉండడము, అనేకులు చదువుకోవడము వలన ఆ సమాజంలో కానీ, ఆ గ్రామంలో కానీ, ఆ పట్టణంలో కానీ వారి యొక్క ప్రవర్తన అనేది, వారి యొక్క క్రియలు అనేది, వారి వారి జీవితాలు అనేది క్రమపరచబడుతూ ఉంటాయి. వారి ప్రవర్తనలో మార్పులు జరుగుతూ ఉంటాయి. తద్వారా అది సంతోషించగలుగుతుంది ఆ కుటుంబము కానీ, ఆ సమాజము కానీ, ఆ ప్రాంతము కానీ, ఆ పట్టణము కానీ, ఆ గ్రామాలు కానీ సంతోషాన్ని అనుభవించగలుగుతాయి. మనం కొన్ని సందర్భాలు చూస్తాం, ఆ గ్రామంలో చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారండి, ఆ గ్రామంలో చాలా ఉన్నతమైనటువంటి ఉద్యోగములు చేస్తున్నటువంటి వారు ఉన్నారండి, ఈ పట్టణము చాలా జ్ఞానవంతులతో అభివృద్ధి చెందింది అండి, మంచి గ్రామం గురించి ఆలోచించేవారు ఉన్నారు, గ్రామంలో అభివృద్ధి గురించి ఆలోచించేవారు ఉన్నారు, గ్రామంలో అనేకులను ధైర్యపరిచేటటువంటి వ్యక్తులు అధికంగా ఉన్నారు అని చెప్పుతూ కొద్ది మందైనా సంతోషముతో ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడేటటువంటి వారిని మనం చూస్తూ ఉంటామండి. ఇలాంటి సందర్భంలో ఇలాంటి ఆశలు, ఇలాంటి కోరికలు, ఇలాంటి ఆసక్తి కలిగినటువంటి ఎన్నో గ్రామాలు, ఎన్నో పట్టణాలు, ఎన్నో కుటుంబాలు, ఎన్నో సమాజాలు దురదృష్టకరము ఈరోజు ఏమిటంటే కుటుంబాలు మొదలుకొని సమాజం వరకు ఎంతోమంది స్వార్థపరుల వలన, అన్యాయస్తుల వలన, నమ్మక ద్రోహము చేసేవారి వలన, అసూయ ద్వేషములతో నింపబడిన వారు గ్రామాలలో, పట్టణాలలో, కుటుంబాలలో నీతి న్యాయములను, సత్యము ధర్మములను వర్ధిల్లకుండా, అభివృద్ధి చెందకుండా అసూయ ద్వేషములతో ఒకరిని ఒకరు ద్వేషించుకొనుచు త్రొక్కివేయాలి, అణిచివేయాలి, వాడు ఎదగకూడదు, వాని కుటుంబము అభివృద్ధి చెందకూడదు అనేటటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితులను కల్పిస్తున్నటువంటి వారు ఎందరో గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఓర్వలేని తనముతో ఉన్నటువంటి వారు ఎంతో సమాజానికి దుఃఖాన్ని, నాశనాన్ని, వర్ధిల్లకుండా, అభివృద్ధి చెందకుండా, సంక్షేమమును అభివృద్ధిని అందుకోలేకుండా ఆటంకపరిచేటటువంటి శక్తుల మధ్యన ఈరోజు గ్రామాలు, పట్టణాలు, కుటుంబాలు నలిగిపోతున్నటువంటి సత్యము అందరము గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే కుటుంబాలకు కుటుంబాలు మానవ సంబంధాలను, విలువలను, సమాజాలు, గ్రామాలు, పట్టణాలు సంతోషమును అనుభవించలేక, సంతోషించలేక పరిస్థితులు దిగజారిపోతూ ఉండగా, మానవ విలువలు కోల్పోతూ ఉండగా ఎంతో వేదనను, దుఃఖమును అనుభవిస్తున్నటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయండి, ఎన్నో పట్టణాలు ఉన్నాయండి, ఎన్నో కుటుంబాలు ఈ విధమైనటువంటి దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటున్నాయండి. ఇలాంటి వేళ దేవుని వాగ్దానము మరి ఒక్కసారి మన జ్ఞాపకం చేస్తున్నటువంటి సత్యం ఏంటంటే, ఈరోజు వాగ్దానం అంటుంది, ఇదిగో నీతిమంతులు వర్ధిల్లుట పట్టణానికి సంతోషకరము. నీతిమంతులు గ్రామాలలో ఉండాలండి, నీతిమంతులు కుటుంబాలలో ఉండాలండి, నీతిమంతులు సమాజమును ఉద్ధరించడానికి ఉండాలండి. అలాంటి వారు ఎదుగుట, ఫలించుట, అభివృద్ధి చెందుట, విస్తరించుట ఆ గ్రామానికి, ఆ పట్టణానికి, ఆ కుటుంబానికి ఎంతో సంతోషాన్ని ఇస్తుందండి. ఈరోజు సర్వసాధారణంగా అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి కుటుంబంలో ఒక కొడుకో కూతురో చదువుకుంటే ఆ తల్లిదండ్రులు ఎంత సంతోషాన్ని అనుభవిస్తారండి. ఈరోజు గ్రామమైన ఒక తల్లి లాంటిదే, ఈరోజు పట్టణమైన ఒక తల్లి లాంటిదే, ఈరోజు సమాజమైన ఒక తల్లి లాంటిదే. ఇలాంటి దానికి మనము మన క్రియలను బట్టి, మన నీతి లేని ప్రవర్తనను బట్టి, మన అసూయ ద్వేషములను బట్టి, ఇతరులను అణచివేయాలనేటటువంటి ఆ కఠోరమైనటువంటి ఆ క్రియలను బట్టి ఎంతమంది దుఃఖానికి లోనవుతున్నారు, ఎంతమంది గాయపరచబడుతూ ఉంటున్నారు, ఎంతమంది ఆదరణ ధైర్యమును పొందుకోలేక ఉంటున్నారు. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున సమాజము మనల్ని బట్టి, సమాజము మన ప్రవర్తనను, మన క్రియలను బట్టి, మన నీతి లేని జీవిత విధానమును బట్టి సమాజము, వ్యక్తులు, కుటుంబాలు, పట్టణాలు, గ్రామాలు సంతోషమును కోల్పోతూ ఉంటున్నాయా? సంతోషించలేకపోతూ ఉంటున్నారా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం అంటుంది, ఇదిగో గ్రామాల్లో పట్టణాల్లో నీతిమంతులు వర్ధిల్లితే ఆ గ్రామము, ఆ పట్టణము సంతోషించగలుగుతుంది, ఆ కుటుంబాలు సంతోషించగలుగుతాయి. ఈరోజు సంతోషానికి ఆటంకపరిచే వారుగా ఉన్నామా? చాలా గ్రామాలలో రాజకీయాలు పొదుపుకొని రాజకీయాలుగా విభేదించుకొని, రాజకీయాలుగా విడిపోయి, ఒకరంటే ఒకరు ఎదగకుండా, ఒకరికంటే ఒకరు అభివృద్ధి చెందకుండా, వీడా వీని కుటుంబమా వీని జీవితమా అని ఒకరిపైన ఒకరము ద్వేషములు పెంచుకొని మన కుటుంబ గౌరవాలను మనం కోల్పోతున్నామా? మన గ్రామ విలువలను మనం కోల్పోతున్నామా? మన సమాజం మధ్యలో అన్నదమ్ములంగా, అక్కతమ్ముల, అన్నచెల్లెళ్ళంగా, కుటుంబాలుగా ఉన్నటువంటి విలువలను కోల్పోతున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడి మాటలు ఇస్తున్నాడండి. ప్రియమైన స్నేహితులారా, ఆలోచిద్దాం, ఒక్కసారి దేవుని మాటను గ్రహిద్దాం. ఇదిగో నీతిమంతులుగా మనం వరదిల్లితే మన కుటుంబాలు సంతోషిస్తాయి. విలువలతో మనం బ్రతుకుతే మన గ్రామానికి గౌరవ మర్యాదలు వస్తాయి. మన విలువలను కాపాడుకుంటే మన పట్టణాలు, మన సమాజము అభివృద్ధి చెందుతుంది. ఇంతకంటే ఈ లోకంలో మనం చేయాల్సింది ఏమీ లేదు. నిజమే, నీతిమంతులుగా బ్రతకడానికి దేవుడు మరొక అవకాశం మనకిచ్చి ఉండవచ్చు. ఈ విధంగా ఆలోచించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. రెండో విషయము జ్ఞాపకం చేస్తే ఏమంటుంది అంటే, భక్తిహీనులు నశించినప్పుడు అక్కడ ఉత్సాహధ్వని పుట్టును. నిజమే, నీతిమంతులుగా నీవు బ్రతకలేకపోతే, నీ సంతోషమును అందించలేకపోతే, సమాజానికి, కుటుంబానికి గౌరవ మర్యాదలు, విలువలను, నైతికతను కాపాడలేనటువంటి జీవితం ఉంటే నీవు నశించిన ఎవ్వరికి కూడా అక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నశించినప్పుడు ఉత్సాహధ్వని, వాడు బాగబోయిండు, ఇలాంటి వారి గ్రామంలో ఉండకుంటే మంచిగుండే, ఇలాంటి వాడి పట్టణంలో ఉండకుంటే మంచిగుండే, ఇలాంటి వాడి కుటుంబంలో పుట్టకుంటే మంచిగుండే అని అనుకుంటున్నారా మన గురించి? స్నేహితులారా, ఒక్కసారి ఆలోచిద్దాం. యేసయ్య అంటున్నాడు ఇస్కరియోతు యూదా గురించి, అతడు పుట్టి ఉండని ఎడల మేలు. నిజమే, ఈ నూతన సంవత్సరంలో నీతిమంతులముగా వర్ధిల్లుతూ మన చుట్టూన్నటువంటి పరిస్థితులను, మన కుటుంబాలను, మానవ సమాజాన్ని సంతోషభరితంగా నింపేటటువంటి వారముగా మనం ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును ఈ సమయమును మాకిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా నీతి లేని క్రియల వలన ఎంతమంది గాయపరచబడుతున్నారు, ఎంతమంది సంతోషాన్ని కోల్పోతూ ఉంటున్నారు. అందులో మా కుటుంబం ఉండవచ్చు, మా సమాజం ఉండవచ్చు, మా పట్టణం ఉండవచ్చు, మా గ్రామం ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చయ్యా. మేము అలాంటి క్రియలను వదిలేసి నీతిమంతులముగా బ్రతుకుతూ అనేకులు సంతోషించి అభివృద్ధి చెంది ఆశీర్వదించబడడానికి మేము మా క్రియలను, మా ప్రవర్తనను సరిదిద్దుకోవడానికి ఈ దిన వాగ్దానం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి కన్నీళ్లతో, దుఃఖముతో, అనారోగ్యములతో దేవా మమ్మల్ని ముట్టవా, తాకవా, మా కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించవని ప్రార్థిస్తూ, ఈ దినమున నా జీవితంలో ఇది జరగాలని ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థనను మీరు అంగీకరించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.